జగన్మోహన్ రెడ్డి గారు ఒక వ్యూహాత్మకంగా ఏ రకంగా ఇప్పుడు చూడండి, రెంటపాల్లో అతని కారు కింద, అతని కాలువ కింద కదా సింగయ్య వచ్చాడు, సింగయ్య వచ్చి పడ్డాడు, అతను కారు ఎక్కడం వల్లకే చనిపోయాడు కదా. అది అందరికీ ఇప్పుడు ఉంది ఈ ఫోటో. ఈ ఫోటోలో ఏముంది? ఏఐ కాదు, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కాదని కూడా ఫోరెన్సిక్ రిపోర్ట్ చెప్పేసింది. ఇది నిజమే కదా, ఇది చేసిన ఘోరమైన తప్పు కదా. అంటే ఒక మనిషిగా, ఒక మానవత్వం మనిషి చెయ్యని వ్యక్తి పని అతను చేశాడు. చేసిన వ్యక్తి ఈ రోజు ఆ కేసు పరిస్థితి ఏంటి? ఈ రోజు ఆ కేసు పరిస్థితి ఏంటి?
అసలు మొత్తానికే దాన్ని డైవర్ట్ చేశారు కదా ఈ అన్ని ఇష్యూస్ బయటికి తీసుకొచ్చి.
మొత్తం రివర్స్ అయిపోలే. అదే నేను అదే చెప్తాను, మీ ఛానల్లో ఒకసారి చెప్తున్నాను ఏంటంటే, ఆ కేసు ఎంత బలమైన కేసు, ప్రజల్లో ఎంత నెగిటివ్ వచ్చిన కేసు. అలాగే ఆ అమ్మాయి ఆ రోజు మేరీ, ఆ భార్య ఇచ్చిన ఎఫ్ఐఆర్ ఇది. ఆ ఎఫ్ఐఆర్ లో తన స్వార్థాలతో రాసింది. ఇవన్నీ ఏం రాసింది? ఎక్కడ నా భర్త నాతో మాట్లాడాడని రాయలేదు, నా భర్త నాతో మాట్లాడాడు, నా పేరు పక్కన రాయలేదు, ఇక్కడ ఎక్కడా లేదు. ఎఫ్ఐఆర్ రిపోర్ట్లు ఎక్కడా రాసిన స్వాస్థాలతో ఎక్కడా లేదు. ఈ కేసు ఎవరి దగ్గరికి వెళ్ళింది? ఏ జడ్జి అయితే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో 3 సంవత్సరాలు పీపీగా ఉన్నారో 19/7/2019 GO number 191, ఏ జడ్జి అయితే ఇప్పుడు ఉన్నారో ఆయన జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వ హయాంలో 3 ఏళ్ల పాటు పీపీగా పబ్లిక్ ప్రాసిక్యూటర్ నియమితులైనటువంటి వ్యక్తి, ఆయన దగ్గరికి వెళ్ళింది. ఆయన ఒక జడ్జిమెంట్ ఇచ్చారు. ఈ జడ్జిమెంట్ లో ఏంటి, అసలు ఇన్వెస్టిగేషన్ ఆపేయమన్నారు. ఆయన ఇన్వెస్టిగేషన్ ఆపేయమన్నారు. అక్కడితో ఆపకుండా 2వ తారీఖు ఆ మేరీ వచ్చి రివర్స్ స్ట్రాటజీ నారా లోకేష్, నేను ముగిస్తున్నాను, నారా లోకేష్ గారు చేశారు ఈ పని అన్నారు.
సరే, వారి జడ్జిమెంట్ మీద మనం కామెంట్ చేయలేము.
బట్ నేను అంటున్నాను, ఆ రోజు నుంచి 2వ తారీఖు నుంచి ఈ రోజు వరకు మా ప్రభుత్వం చేసింది ఏంటి? 2వ తారీఖు ఆవిడ చేసిన ఆరోపణ ఏంటి? నారా లోకేష్ చేశారు, అంబులెన్స్ లో చేశారు. ఒకరి జడ్జిమెంట్ మనకు నచ్చలేదనుకో, మనం రివ్యూకి వెళ్ళాలి కదా, రివ్యూ పిటిషన్ వేయాలి కదా. ఎందుకంటే మొత్తం ఎఫ్ఐఆర్ ని ఆపేశారు, ఆవిడేమో నారా లోకేష్ గారి మీద ఆరోపిస్తుంది. ఇప్పుడు 2 వారాలుగా ఏ మాత్రం ఇన్వెస్టిగేషన్ లేదు దీని మీద. కనీసం మేము దాని మీద అప్పీల్ పిటిషన్ కూడా వేయలేదు ఈ రోజు వరకు. వేసారని నాకు తెలియదు, ఎక్కడ చదవలేదు పేపర్లో. వేస్తే మాత్రం సబ్జెక్ట్ కరెక్షన్ నాకు తెలిసి అయితే వేయలేదు. ఎందుకు అప్పీల్ పిటిషన్ వేయలేదు? ఎందుకు ఆ అమ్మాయి మేరీ దగ్గర ఆరోపిస్తున్న దాని మీద మళ్ళీ ఎఫ్ఐఆర్ తీసుకొని ఆ కోణంలో ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేయట్లేదు? అంటే లాజికల్ కంక్లూజన్ కి నేను చెప్పే పాయింట్ ఏంటంటే, లాజికల్ కంక్లూజన్ కి రాలేకపోతున్నావు, ఇంకోటి ఏదో వచ్చేస్తుంది, అదేదో మర్చిపోతున్నావు, ఇంకోటి ఏదో మర్చిపోతున్నాం, దీనివల్ల మనం బ్యాడ్ అవుతాం తప్పితే మంచి జరగదు. ప్రజల్లో ఏదో ఒక అనుమానాలు వచ్చేస్తాయి, ఇక్కడ సరిగ్గా చేయలేకపోతున్నారు వీళ్ళు, ప్రభుత్వం సరిగ్గా రన్ కావట్లేదు.
Yeah yeah
ఇది మనం కరెక్ట్ చేసుకోవాలి. కౌంటర్ స్ట్రాటజీ మన ఎన్డీఏ ప్రభుత్వం, మన అందరం కూర్చొని, ఇందాక నేను చెప్పిన నేతలు మాధవ్ గారు, అందరూ మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అందరూ కూర్చొని ఒక కౌంటర్ స్ట్రాటజీ ఏంటి, ఏం చేయాలి ఆలోచించుకోపోతే మాత్రం భవిష్యత్తులో దెబ్బతినే ప్రమాదం ఉందండి. ఇది మా ప్రభుత్వం 10-15 ఏళ్ళు ఉండాలి ఈ ప్రభుత్వం. అది మా పార్టీల కోసం కాదు, రాష్ట్ర ప్రజల కోసం, రాష్ట్ర సంక్షేమం కోసం ప్రభుత్వంలో ఉండాలి, ప్రజాసేవలు ఉండాలి. ఉండకపోతే రాష్ట్రం నష్టపోతాయి. ఆ ప్రమాదాలు రాకుండా ఉండాలంటే ఇప్పుడు తేరుకోక తప్పదు అనేది నా వినమ్రంగా నేను విజ్ఞప్తి చేస్తాను.
right yeah Saheb.